కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య జీవితం సమాజంలోని ప్రతి ఒక్కరికి ఆదర్శనీయమని, ఆయన ఆశయ సాధన కోసం కార్యకర్తలు కృషి చేయాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి కోరారు. పుచ్చలపల్లి సుందరయ్య 40వ వర్ధంతిని పురస్కరించుకుని స్థానిక ఈదులగూడెం వద్ద ఉన్న సుందరయ్య విగ్రహానికి సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు డబ్బికర్ మల్లేష్తో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విగ్రహం వద్ద పార్టీ జెండాను సీనియర్ నాయకులు పారేపల్లి సత్యనారాయణ ఆవిష్కరించారు. అనంతరం ఈదులగూడెం నుండి రాజీవ్ చౌక్ మీదుగా సిపిఎం కార్యాలయం వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పార్టీ కార్యాలయంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. 35 మంది యువకులు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుచ్చలపల్లి సుందరయ్య ధనిక కుటుంబంలో పుట్టినప్పటికీ చిన్నప్పటి నుండి పేద ప్రజల కోసం ఉద్యమాలు, పోరాటాలు సాగించారని చెప్పారు. దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ నిర్మాతగా నిలిచారని కొనియాడారు. ఆయన యావత్ భారతదేశానికే ఆదర్శనీయ నేతగా నిలిచారని, ఆయన ఆశయాలను, సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి చైతన్యపరచాలని కోరారు.
ఈరోజు సుందరయ్య గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. రంగన్న గారికి, మరి మల్లేష్ గారికి, వీటి గారికి, రవి గారికి, జగదీష్ సారు, ఇతర జిల్లా నాయకులు, టౌన్ ఇతర సభ్యులు అందరికీ కూడా ప్రత్యేకంగా విప్లవాభినందనాలు తెలియజేస్తా ఉన్నాం.
తను ఒక భూస్వామ్య కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా పేద ప్రజలకు అండ కోసము ఎర్రజెండా చేతపట్టి ప్రపంచంలోనే ఈ యొక్క ఎర్రజెండా యొక్క విశిష్టతను భారతదేశంలో తెలియజేసిన వ్యక్తి ఎవరంటే సుందరయ్య గారు. తను ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు చాలా నిరాడంబరంగా సైకిల్ మీద పార్లమెంటుకు కానీ పోయి ఆ చట్టసభలో చక్కటి ఉపన్యాసాలు ఇచ్చి కమ్యూనిస్టు ఉద్యమం యొక్క విశిష్టమైన సేవలను అందించిన వ్యక్తి సుందరయ్య గారు.
ఆయన ఒక సుందర రామరెడ్డిగా పుట్టినప్పటికీ సమాజంలో ఆ పైనున్న తోకలను కూడా కట్ చేసుకోవాలని ఇవాళ ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు, వస్తున్నటువంటి పరిణామాలను గ్రహించే చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. పాలేర్లను ఆ రోజుల్నే సంఘం పెట్టాడు. తన ఇంట్లో ఉన్నటువంటి పాలేరు ఏదైతే పనిచేస్తున్నారో పాలేర్లు వెట్టి చేస్తున్నారు. పాలేర్ల సంఘం పెట్టి వ్యవసాయ కార్మిక సంఘాన్ని నిర్మించి అట్లా దక్షిణ భారతదేశం మొత్తంలోనే ఆ రకమైన ప్రజా ఉద్యమాలు చేపట్టాడు. మచ్చలేని నాయకుడు. ఆయన దాంట్లో మనం ఒక 5 పైసలు మందమైనా మనం అందరం కూడా ఈ ఉద్యమానికి స్ఫూర్తిదాయకంగా ఉండాలని చేసి భవిష్యత్తులో ఆ రకంగా మీరందరూ కూడా పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
1913వ సంవత్సరంలో నెల్లూరు జిల్లాలో ఆయన పుట్టడం అనేది జరిగింది. ఆయన ఒక ధనిక కుటుంబంలో, భూస్వామ్య కుటుంబంలో పుట్టినటువంటి బిడ్డ.
ఆయన పేరు సుందర్ రామరెడ్డి. అయితే ఆయన 14వ సంవత్సరం, 14-15 సంవత్సరాల వయసులోనే ఆయన కళ్ళ ముందు జరుగుతున్నటువంటి అన్యాయాలు, వెట్టి చాకిరి, కుల అసమానతలు, అంటరానితనం, దోపిడీ ఇవన్నీ కూడా ఆయన ప్రత్యక్షంగా చూసి ఆ రోజు నుంచే ముందు ఇంట్లో పోరాటం మొదలుపెట్టాడు. కుటుంబం నుంచే ఆయన స్ట్రగుల్ అనేది మొదలుపెట్టాడు. అదే క్రమంలో బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఆనాడు స్వాతంత్ర ఉద్యమం పెద్ద ఎత్తున సాగుతూ ఉంది. దానికి ఆకర్షితులై ఆ బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా జరిగేటువంటి పోరాటాల్లో పాల్గొన్నాడు. తెల్లదొరలు పోయి నల్లదొరలు అధికారంలోకి రావడం తప్ప అంతకంటే ఎక్కువ పెద్ద మార్పు ఉండదు అనేది ఆయన గ్రహించి కమ్యూనిస్ట్ పార్టీ మార్కిజాన్ని అధ్యయనం చేసి ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో సభ్యుడిగా చేరి అంచెలంచెలుగా ఆయన మొదటిసారి కమ్యూనిస్ట్ పార్టీకి కార్యదర్శి కూడా ఎన్నిక కావడం అనేది, కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత ఈఎంఎస్ నంబూద్రిపాద్ లాంటి నాయకులను కూడా ప్రత్యేకంగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళందరినీ కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా వైపు తీసుకొచ్చిన మహానాయకుడు సుందరయ్య గారు మీద. అందుకొరకే వాళ్ళని ఎందుకు తెలుసుకుంటున్నాం మనం? లక్షల కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళని కూడా ఇవాళ ఏంటంటే వాళ్ళని ముందుకు సాగవలసినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, up socialism, up up socialism, down down capitalism.
Salute Sundarayya, red salute చల్లనయ్యా, salute అందరయ్యా, శ్రమజీవుల తండ్రివయ్యా. సెల్యూట్ సుందరయ్యా, రెడ్ సెల్యూట్ చల్లనయ్యా, సెల్యూట్ అందరయ్యా, శ్రమజీవుల తండ్రివయ్యా. నీ పేరు వింటే, నిన్ను తలచుకుంటే ఉత్సాహం ఉత్తేజం ఉరకలేస్తాయి. నీ పేరు వింటే, నిన్ను తలచుకుంటే ఉత్సాహం ఉత్తేజం ఉరకలేస్తాయి. నిరాశ నిస్పృహలెదురైనప్పుడు, అపజయాలు బాధిస్తున్నప్పుడు కమ్యూనిస్టు ధీరత్వాన్ని, సడలని ఆత్మస్థైర్యాన్ని నింపుతావు మా గుండెల్లో బిగుసుకున్న పిడికెళ్లలో. సెల్యూట్ సుందరయ్యా, రెడ్ సెల్యూట్ చల్లనయ్యా, సెల్యూట్ అందరయ్యా, శ్రమజీవుల తండ్రివయ్యా. సెల్యూట్ సుందరయ్యా, రెడ్ సెల్యూట్ సల్లనయ్యా, సెల్యూట్ అందరయ్యా, శ్రమజీవుల తండ్రివయ్యా. నిస్వార్థ రూపమా, నిలువెల్ల త్యాగమా, నిరాడంబరా జీవితానికి నిలువెత్తు సాక్ష్యమా. నిస్వార్థ రూపమా, నిలువెల్ల త్యాగమా, నిరాడంబరా జీవితానికి నిలువెత్తు సాక్ష్యమా. శ్రమజీవి శక్తికి నీవు పోరా.
రక్తం అనేది ప్రపంచంలో ఎంత సైన్స్ పెరిగినా కృత్రిమంగా తయారు చేయలేము. అర్థమైంది? ముందర ఒక మనుషులకి ప్రమాదాలు జరిగినప్పుడు రక్తం అవసరం ఏర్పడినప్పుడు రక్తాన్ని తయారు చేయలేము. ఒక కాన్పు పేషెంట్కి అనుకోకుండా డెలివరీ అయినప్పుడు విపరీతమైన రక్తస్రావం జరుగుద్ది. అప్పుడు రక్తం తప్ప వేరే మార్గం లేదు. మొన్న ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక అమ్మాయికి విపరీత రక్తస్రావం అయితే మన దగ్గర తీసుకొస్తే 10 నుంచి 15 సీసాల రక్తం ఎక్కించి కొంత రక్తాన్ని ఆపి మళ్ళీ వాళ్ళు కాన్పు అక్కడ కూడా రక్తమే ఎక్కిస్తున్నారు. ఆ అమ్మాయి బయటపడుతుంటే ఓన్లీ రక్తం ద్వారానే బయటపడుతుంది. అదేవిధంగా కాబట్టి ఇక్కడ అందరూ అర్థం చేసుకోవాల్సింది, రక్తాన్ని మనిషి ఇవ్వాల్సిందే తప్ప కృత్రిమంగా తయారు చేయము, డబ్బులు ఇచ్చి కొనలేము. ఒకటి, మరి రక్తం ఇస్తే మనకేం కాదంటే ఏమి కాదు. ఎందుకంటే మనిషి శరీరంలో 120 రోజులకు ఒకసారి మన రక్తం అంతా మారుతుంది. ఆ కణాలను నశించిపోయి మళ్ళీ కొత్త రక్తం తయారవుతుంది. ఒకటి, మనం ఇచ్చేది 300 ml రక్తము. మనిషి శరీరంలో 5 నుంచి 6 లీటర్ల రక్తం ఉంటుంది. నువ్వు ఇచ్చేటటువంటి 300 ml రక్తము 2 రోజుల్లో పూర్తి అవుతుంది. కాబట్టి నీకు ఏ రకమైన అనారోగ్య సమస్య రాదు. మూడోది, ఎవరు ఇవ్వచ్చు రక్తము? 18 సంవత్సరాల వయసు నుంచి 60 సంవత్సరాల వయసు వరకు ఆరోగ్యవంతులైనటువంటి వాళ్ళు ఎవరైనా ఇవ్వచ్చు, బీపీ షుగర్ ఉన్న వాళ్ళు తప్ప. కాబట్టి రక్తం అనేది ఒక మనిషిని నేరుగా రక్షిస్తున్నట్లు, ఆ ప్రాణాన్ని నిలిపేస్తున్నట్టు. మనం నీ డబ్బులు నీవి ఇవేం పనిచేయనప్పుడు రక్తం లేకుంటే డాక్టర్ కూడా ఏం చేయలేడు. రక్తం ఉన్నప్పుడే మనం చేయగలుగుతాం.
1913వ సంవత్సరంలో జన్మించినటువంటి సుందరయ్య గారు ఆయన 14-15 సంవత్సరాల వయసులోనే ప్రత్యక్షంగా ఆయన కళ్ళ ముందు జరుగుతున్నటువంటి దోపిడీ, వివక్షత, వెట్టి చాకిరి, అన్యాయాలు, అక్రమాలకు వ్యతిరేకంగా ఒక మనిషి ఇంకొక మనిషిగాని బానిసగా చూసేటువంటి పరిస్థితిని గమనించి ముందు ఇంట్లో నుంచే ఆయన పోరాటం మొదలుపెట్టి ఆ క్రమంలోనే అప్పుడు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా దేశ స్వాతంత్రం కొరకు జరిగేటువంటి పోరాటాల్లో గాంధీ గారు ఇచ్చినటువంటి పిలుపులు కానీ అప్పుడు జరుగుతున్నటువంటి ఆ పోరాటాల్లో ప్రత్యక్షంగా సుందరయ్య గారు పాల్గొన్నారు. అదే క్రమంలో ఆయన మొత్తం ప్రపంచం గురించి, మొత్తం సమాజం గురించి, రాజకీయ పార్టీల విధానాల గురించి తెలుసుకొని కాంగ్రెస్ పార్టీ వల్ల ఈ దేశంలో ప్రజలందరికీ న్యాయం జరగదు, అలాంటి ఎజెండా కార్యక్రమం వాళ్ళ దగ్గర లేదు, ఇది కమ్యూనిస్టు పార్టీ ఎర్ర జెండా మార్కిజం అనేటువంటి సిద్ధాంతం ద్వారానే ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది, దోపిడీ లేనటువంటి సమాజం రావాలంటే అది ఎర్ర జెండా కమ్యూనిస్ట్ పార్టీ మార్కిజం అనే సిద్ధాంతం అని చెప్పేసి ఆయన అర్థం చేసుకొని కమ్యూనిస్ట్ పార్టీలో సభ్యుడిగా చేరి అంచెలంచెలుగా ఎదుగుతూ దక్షిణ భారతదేశంలో ఆయన పార్టీని నిర్మించడంలో ఈఎంఎస్ నంబూద్రిపాదు లాంటి పెద్ద పెద్ద మహానాయకులను కూడా ప్రత్యేకంగా ఈ పార్టీలోకి, కమ్యూనిస్ట్ పార్టీలోకి తీసుకురావడం అనేది జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది యువకులు సుందరయ్య గారి గురించి తెలిసిన వాళ్ళు, తర్వాత వారి యొక్క ఆశయాలను సాధించడానికి కొంతకాలంగా పనిచేస్తున్నటువంటి అనేక మంది యువకులు ముందుకొచ్చి ఒక 25 మంది వరకు ముందుకొచ్చి రక్తదానం కూడా ఈరోజు, ఎందుకంటే రక్తం కూడా అవసరం, యాక్సిడెంట్ జరిగినప్పుడు, ప్రమాదాలకు గురైనప్పుడు రక్తం అనేది దొరకదు. కాబట్టి ఏంటంటే 35 మంది యువకులు మరి ఇవాళ రక్తదానం కూడా ఇవ్వటానికి ముందుకొచ్చి రక్తదానం కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది.
సార్.